పనుల్లో కూడా మనం చాలా సార్లు ప్రయత్నాలు చేసి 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 ఓడిపోయి ఉండొచ్చు. కానీ ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభు ఏమంటున్నాడంటే, నీ చేతి పనులను నేను ఏం చేస్తాను? సఫలపరుస్తాను. నీ చేతి పనులను నేను ఏం చేస్తాను? సఫలపరుస్తాను. పేతురు చేప చేతి పనిని సఫలపరిచిన దేవుడు మన చేతి పనులను కూడా ఆయన సఫలపరచగలడు. చూడండి, వాక్యంలో అంటే ఉంది, ఏలినవాడా రాత్రి అంతయు మేము ప్రయాస పడితిమి గాని మాకేమీ దొరకలేదు. ఎంత నిరాశ, ఎంత నిస్పృహ, ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడండి. ఏలినవాడా నువ్వు బాగానే చెప్తున్నావు, ఇప్పుడు వచ్చావు ఇప్పుడు వచ్చావు తక్కువ ఏం చెప్తున్నావు అంటే అక్కడ అక్కడ వలయ్యి ఇక్కడ వలయ్యి అని చెప్తున్నా, కానీ మేము అదే పనిని ఎప్పుడు నుంచి చేస్తున్నాం? రాత్రి నుంచి చేస్తున్నాం. అక్కడే అనుకుంటున్నావేమో, ఈ నాతో ఉన్నటువంటి యోహాను, ఈ జబదయి వీళ్ళందరూ కూడా రాత్రి నుంచి నిద్ర మాని, నిప్పులు మాని, తిండి మాని ఇదే పనిని మేము చేస్తున్నామయ్యా, కానీ మాకు ఏం చేయలేదండి, ఎప్పటి వరకు ఒక చేప కూడా దొరకలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, మనం ఎన్నో సార్లు ఎన్నో ప్రయత్నాలు మన సొంతంగా, మన అన్నయ్య చెప్పాడనో, మన తమ్ముడు చెప్పాడనో, మన అక్క చెప్పిందనో, మన అయ్యగారు చెప్పాడనో, మన బంధువులు చెప్పారనో, అందరి మాటలు నమ్మేసి మనం ఏం చేస్తామంటే మన ప్రయత్నాలు మనం చేసేస్తా ఉంటాం. ఆ ప్రయత్నం చేయటానికి ముందు నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని యొక్క దేవుని యొక్క సహాయమును ముందు అర్థించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దాని ట్రిక్ ఎవరికి తెలుసు అంటే ఆయనకి తెలుసు. దాని ట్రిక్ ఎవరికి తెలుసు అండి? ఆయనకి తెలుసు. మన ఇంట్లోకి వాషింగ్ మెషిన్ బిగించే వాళ్ళు, టీవీలు బిగించే వాళ్ళు, మనం ఏదైనా ఆ యొక్క అప్లయన్సెస్ కొనుక్కునే వాటిని బిగించే వాళ్ళు వస్తారు. వాటిని మనం ఎంత బిగించినా సరే అవి బిగవు. బిగిస్తాయండి, బిగవు. దాని ఓటీపీ ఎవరికి తెలుస్తుంది? దాని కంపెనీ వాళ్ళకే తెలుస్తుంది. అలాగే నీకు ఏది కావాలో, నీకు ఏ ఆశీర్వాదం కావాలో, ఏ దీవెన కావాలో దాని గురించి నీకంటే కూడా ముందుగా ఎవరికి తెలుసండి? ఆయనకే తెలిసి. పేతురు అంటాడు, ప్రభువా నేను పాపాత్ముడిని, నన్ను విడిచిపో. చేపలు పట్టేసాక ఏమంటాడంటే అక్కడ చదవండి, రాత్రంతయు మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవ మాట మనం చేయవలసింది నూతన సంవత్సరంలో ఏంటి అంటే ఆయన మాట చొప్పున చేయాలి. దేవునికి స్తోత్రం కలుగు. మొదటి మాట ఏం చెప్పాను నేను? మొదటి మాట ఏం చెప్పానంటే ఆయనతో మనము లోతులకు నడవాలి. రెండు, మొదటి మాట ఏంటి? ఆయనతో లోతు.